ఇదే. దాయి పోనా దాయని.
మంచిలు అంటిద్దురా.
మంచినీళ్ళు తెపో.
మంచిలు అంటిద్దురా, ఆడ నీ మంచిది.
నాకేనా? Thanks, thanks. తాగినావు నువ్వు? నువ్వు తాగినవా? సరే, నేను తాగిస్తాను.
ఏం చేస్తున్నావు?
ఇంట్లో పెట్టు పో, అక్కడ పెట్టు, అక్కడ పెట్టు.
లోపలికి.
ABCDలు వచ్చా పొట్టి నీకు?
చెప్పు, ఇట్లా దగ్గర ఇటు నుంచో, చేతులు కట్టుకో, చేతులు కట్టుకో.
నా నుంచోవయ్యా బాబు.
చెప్పు, A, B, C, A, B, C, D, E, F, F, F. చెప్పు, F, G, నోట్లో వెళ్ళింది. G, H, H, I, I, J, K,
L.
చెప్పు.
M. చెప్పు. ఒకటి రెండ్లు చెప్పు. 1, 1, 2. మరి వాడిని నువ్వు చెప్పమనరా. చెప్పురా పొట్టి. నువ్వు చెప్పురా, నువ్వు చెప్పు, వాడు చెబుతాడు. నువ్వు చెప్పు జున్ను, చెప్పు. చేతులు కట్టుకో, చేతులు కట్టుకో. వాడిని చెప్పమనరా. ఎక్కుతుండు. ఇట్రా, ఇట్రా, ఇట్రా. ఎన్ను దా, 1, 1, 2, 3 చెప్పమనరా. 1, 2, 3 చెప్పమనరా. 1, 2 కాదు. 1. ఇగో, ఇది చూడు. ఫోన్ పట్టుకో, ఫోన్ పట్టుకొని చెప్పు. 1, 2. కాదు, ఇందాక మైగాడు, ఏంటి? లోప, లోప నాది లంగేత్తా, లంగేత్తా అంటాడు. రూపా, 2 రూపాయలు రండి. మా ఇటురారా. రూపాను? ఆ? లోప. రంగేత్తాను. ఇట్రా, ఇట్రా, ఇట్రా. రూపాను? రూపా.
లోప.
రూపా.
రూపా.
రూ. పా. రూపా.
రూపా.
ఆ? లోపా కాదురా, రూపా.
రూపా.
ఆ? గట్టిగాను.
రూపా.
రూపా. రంగేత్తా.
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 లంగేత్త కాదురా, రంగేస్తా.
నేను
ఆ, నేను రంగేస్తా. చెప్పు చెప్పు. రూపా. రూపా. 2 రూపాయలు. నువ్వు చెప్పు జున్ను. పొట్టి ఇట్రావే, ఇట్రా ఇట్రా పొట్టి. జరుగురా జరుగురా మహి, పొట్టోడు వస్తుంది. చేతులు కట్టుకో. రూపా రూపా. 2 రూపాయలు, 3 రూపాయలు, 4 రూపాయలు, 5 రూపాయలు, 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు, 9 రూపాయలు, 10 రూపాయలు. 1, 2 కాదురా, 1, 2, 3. నీ పేరేం పేరు? దొరకరా? పొట్టోడు. పొట్టోరు, అన్నం తిన్నవావే? పొట్టే.
వదిలిపెట్టు, వదిలిపెట్టు.